అండి, welcome to my channel. AP ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా May నెలకు సంబంధించి పే స్లిప్స్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పెన్షనర్లు తమ పెన్షన్లో కొంత భాగాన్ని ముందుగానే ఏకమొత్తంగా తీసుకోవటాన్ని కమ్యూటేషన్ అయితే అంటారండి. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం నిర్దిష్ట కాల వ్యవధిలో నెలవారీ పెన్షన్ నుండి రికవరీ చేస్తుంది. ఈ రికవరీ ప్రక్రియ ఎలా ఉంటుందో వివరంగా అయితే తెలుసుకుందాం. ప్రతి నెల కూడా పెన్షనర్ యొక్క పెన్షన్ నుండి రెండు రకాల కోతలు అయితే ఉండవచ్చండి. నెలవారీ కమ్యూటేషన్ అంటే ఇది పెన్షనర్ కమ్యూట్ చేసుకునేందుకు గాను ప్రతి నెల కూడా వారి పెన్షన్ నుండి తగ్గించబడేటువంటి నిర్దిష్ట మొత్తం. అయితే ఈ మొత్తం సాధారణంగా 15 సంవత్సరాల పాటు కూడా ప్రభుత్వం రికవరీ చేస్తుందండి. ఇక రెండవది అదనపు రికవరీ. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో లేదా గతంలో సర్దుబాటు చేయాల్సిన మొత్తాలు కనుక ఉంటే నెలవారీ కమ్యూటేషన్తో పాటుగా అదనంగా కొంత మొత్తాన్ని కూడా రికవరీ అయితే చేయవచ్చండి. ఉదాహరణకి ఒక పెన్షనర్ విషయానికి వస్తే వారి నెలవారీ సాధారణ కమ్యూటేషన్ తగ్గించాల్సిన మొత్తం అంటే వారి పెన్షన్ నుండి ప్రతి నెల కూడా కమ్యూటేషన్ కింద తగ్గించే మొత్తం 6,000 అనుకుందాం. అదనంగా గతంలో అడ్జస్ట్ చేయాల్సిన లేదా ప్రత్యేకంగా రికవరీ చేయాలని నిర్ణయించిన ఒక మొత్తం ఉంది అనుకుందాం. ఉదాహరణకి 6 నెలల కమ్యూటేషన్ విలువకి సమానమైన మొత్తం 36,000 అంటే 6,000 ఇంటూ 6 నెలలండి. మొత్తానికి అదనంగా రికవరీ చేయాల్సి వస్తే కనుక 36,000 అదనపు మొత్తాన్ని 12 సమాన నెలవారీ వాయిదాలతో రికవరీ చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తే ప్రతి నెల కూడా అదనపు రికవరీ వాయిదా కింద 3,000 ఈ విధంగా అయితే ఉంటుందండి. కాబట్టి ప్రతి పెన్షనర్ కూడా అంటే ఈ యొక్క పెన్షనర్కు ప్రతి నెల కూడా పెన్షన్ నుండి మొత్తం రికవరీ అయితే అయ్యేది. నెలవారీ కమ్యూటేషన్ 6,000, అదనపు రికవరీ వాయిదా 3,000, మొత్తం కూడా ప్రతి నెల కూడా 9,000 అయితే రికవరీ అవుతుంది. ఒకవేళ పెన్షనర్ మరణిస్తే ఏం జరుగుతుందన్న వివరం అయితే తెలుసుకుందామండి. ఒకవేళ కమ్యూటేషన్ రికవరీ జరుగుతున్న సమయంలో పెన్షనర్ కనుక మరణిస్తే వారి కుటుంబానికి చెల్లించే కుటుంబ పెన్షన్ నుండి ఎలాంటి కమ్యూటేషన్ రికవరీ అయితే చేయరండి. అంటే పెన్షనర్ మరణానంతరం కుటుంబ పెన్షనర్పై ఈ రికవరీ భారం అయితే పడదు. ఇక రెండవది కమ్యూటేషన్ కాల పరిమితి సంబంధించి సాధారణంగా కమ్యూటేషన్ రికవరీ 15 సంవత్సరాల కాలానికైతే ఉంటుంది. ఒకవేళ ఈ 15 సంవత్సరాల కాల పరిమితి మరో 2 లేదా 3 నెలల్లో పూర్తి కావస్తుంది అనుకున్నప్పుడు ఉదాహరణకి 14 సంవత్సరాల 9 నెలలు లేదా 10 నెలలు పూర్తయ్యాయి. అలాంటప్పుడు ఆ మిగిలిన 2 లేదా 3 నెలలకు సంబంధించిన కమ్యూటేషన్ మొత్తాన్ని ఒకేసారి రికవరీ కూడా చేస్తారండి. ఉదాహరణకి నెలకి 6,000 చొప్పున కమ్యూటేషన్ రికవరీ అవుతుంటే చివరి 3 నెలలు మిగిలి ఉంటే కనుక మొత్తం 18,000 కూడా మొత్తాన్ని ఒకేసారి రికవరీ చేసి ఆ తర్వాత నెల నుండి కమ్యూటేషన్ రికవరీని పూర్తిగా నిలిపివేస్తారు. దీనివల్ల పెన్షనర్ పూర్తి పెన్షన్ను ముందుగానే పొందగలుగుతారండి. ఈ విధంగా మొత్తానికి సాధారణంగా అవగాహన కోసమే ఈ కమ్యూటేషన్ మరియు దాని రికవరీకి సంబంధించిన నిర్దిష్ట నియమ నిబంధనలు ప్రభుత్వ ఉత్తర్వులు మరియు వ్యక్తిగత కేసుల ఆధారంగా మారవచ్చండి. కాబట్టి పెన్షనర్లు తమకి సంబంధించిన పూర్తి వివరాల కోసం సంబంధిత పెన్షన్ పంపిణీ అధికారిని లేదా ట్రెజరీ కార్యాలయాన్ని అయితే సంప్రదించడం మంచిది. అయితే మనకు ఏపీ ప్రభుత్వం గత కొంతకాలంగా కమ్యూటేషన్ రికవరీని నిలుపుదల అయితే చేయడం జరిగిందండి. ఈ మే నెలకు సంబంధించి మళ్ళీ దాన్ని తిరిగి పునఃప్రారంభించింది హైకోర్టు యొక్క హైకోర్టు ఒక సంచలన తీర్పుతో మొత్తానికి మళ్ళీ ఏపీ పెన్షనర్లకి ఈ రికవరీ కమ్యూటేషన్ మళ్ళీ తిరిగి డిడక్షన్ అయితే చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ఈ కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి ప్రభుత్వం కొంతకాలంగా అయితే ప్రభుత్వం అంటే హైకోర్టులో కేసు ఉన్నంత వరకు కూడా స్టాప్ చేయమని చెప్పి ఉత్తర్వులు అయితే విడుదల చేసింది హైకోర్టు. రీసెంట్గా సంచలన తీర్పుతో రికవరీ చేయవలసిందే, 15 సంవత్సరాలకి పెన్షనర్ ముందుగానే ఒప్పుకొని సంతకం చేసి ఉంటాడు కదా, అది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారంలా ఈ విధంగా తీర్పు ఇవ్వటంతో ఇప్పుడు మళ్ళీ ఏపీ ప్రభుత్వం ఈ కమ్యూటేషన్ రికవరీని అయితే మళ్ళీ తిరిగి పెన్షనర్ల నుండి అయితే రికవరీ చేస్తుందండి. కమ్యూటేషన్ అమౌంట్ ఈ నెలకు సంబంధించి డిడక్షన్ జరుగుతూ ఉంది. ఒకసారి మీ పెన్షనర్స్ పే స్లిప్స్ అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు ఏవైనా పొరపాట్లు ఉన్నాయా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈ రికవరీ జరుగుతుందా లేదా అనేది అయితే ఒకసారి చూసుకోండి. ఏదైనా సమస్య ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ట్రెజరీ అధికారులను కానీ డీడీఓ గారిని కానీ అయితే ఖచ్చితంగా సంప్రదించాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి పెన్షనర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వారికి కూడా కొంత ఉపయోగం అయితే పడుతుందండి. మొత్తానికైతే ఈ మే నెలకు సంబంధించిన అమౌంట్ అనేది అంటే పెన్షనర్లకు కానీ అటు ఉద్యోగులకు కానీ 1వ తేదీ చాలా తక్కువ శాతం అమౌంట్ జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఆదివారం రావడంతో, సెలవు రోజు కావడంతో కాస్త ఈ జమ ప్రక్రియ అయితే కొంత మెల్లగా సాగుతుందని చెప్పాలి.